Man of masses NTR ఏ రూట్లో వెళ్ళినా తనని బన్నీ వెంబడిస్తున్నాడా? ఈ డౌట్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వయసులో తారక్ కంటే చిన్నవాడు కాదు. అయినా పని కట్టుకుని తననే ఫాలో అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం పుష్పరాజుగా తనకి తగ్గిన ఇమేజ్. నార్త్ మార్కెట్ని స్థిరపరచుకోవాలంటే దేవర లాంటి హిట్ పడాలి. అందులో ఆడియన్స్కి ఏం నచ్చిందో అదే తన మూవీలో ఉండాలని పట్టుబట్టాడట బన్నీ. హిట్ మూవీ వస్తే అలాంటి సినిమా మరొకటి రావాలని కోరుకోవడం కామన్. హీరోల్లో కూడా అలాంటి ప్రాజెక్టు మీదకు మనసు మళ్ళడం చాలా కామన్. అయితే ట్రిపుల్ ఆర్తో పోలిస్తే దేవర ఆ రేంజ్ మూవీ కాదు. కానీ నార్త్ ఇండియా మాసెస్కి ఈ మూవీ పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, అంతగా ఎక్కేసింది. కాబట్టే అచ్చుగుద్దినట్లు అలాంటి మూవీ కోసం దర్శకులు వెంటపడ్డాడు బన్నీ. మొన్నటి వరకు ఎన్టీఆర్ డైరెక్టర్ కొరటాల శివని, రీసెంట్ గా డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్ని వెంటాడాడు. ఇప్పుడు ఎన్టీఆర్ కథలను వెంటాడుతున్నట్టున్నాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ విన్న కథల్ని వింటున్నాడు బన్నీ. అవేంటి? ఎందుకు తారక్ దారిలో బన్నీ మక్కీకి మక్కీ నడుస్తున్నాడు? దైవలోకంలో కూడా దేవర పూనకాలే కావాలంటున్నాడా? Have a look.
NTR దేవరతో ఏదో మ్యాజిక్ చేశాడనే అభిప్రాయం ఐకాన్ స్టార్లో బాగా పెరిగినట్టుంది. నార్త్ బెల్ట్కి ఏం కావాలో అది దేవరలో ఉంది కాబట్టే రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసేంత హిట్ తారక్కి పడింది. అందుకే కొరటాల శివ వెంటపడ్డాడు బన్నీ. కానీ దేవర 2 అయ్యే వరకు తాను అందుబాటులో ఉండడు. డ్రాగన్, సలార్ 2 పూర్తయ్యే వరకు ప్రశాంత్ నీల్ అందుబాటులోకి వచ్చే ఛాన్స్ లేదు. ఇవన్నీ చూసే ఎన్టీఆర్ ఎవరితో సినిమాలు చేశాడో చేస్తున్నాడో వాళ్ళనే బన్నీ టార్గెట్ చేశాడన్న ప్రచారం మొన్నటి వరకు జరిగింది. కట్ చేస్తే ఇప్పుడు తారక్ విన్న కథలు వదిలేసిన సినిమాల వెంట పడుతున్నట్టున్నాడు బన్నీ. ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో తను కమిటైన మూవీ కూడా ఎన్టీఆర్ ఒకప్పుడు విని వదిలేసిన కథే. నిజానికి అరవింద సమేత వీరరాఘవ తర్వాత మరో ప్రాజెక్ట్ అనుకున్నారు త్రివిక్రమ్ అండ్ ఎన్టీఆర్. ఎప్పుడో మైథాలజీ మీద ప్లాన్ చేశారు. ఫ్యాంటసీ జోనర్లో మాయలు మంత్రాల కథలు చేయాలనుకున్నారు. కానీ కుదరలేదు. ట్రిపుల్ ఆర్ టైంలో కూడా ఎన్టీఆర్ త్రివిక్రమ్ మధ్య కథా చర్చలు జరిగాయి. ఆ రెండు కథలే ఇప్పుడు కలిపి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో భారీ ఫ్యాంటసీ మూవీ ప్లాన్ చేస్తున్నట్ట త్రివిక్రమ్. బేసిక్గా పవన్ నుంచి చరణ్ వరకు వాళ్ళు వదిలేసిన సినిమాలు రవితేజ అండ్ కోకి ఎలా కలిసి వచ్చాయో అలా ఎన్టీఆర్ వదిలేసిన కథ బన్నీకి కలిసి వస్తుంది అనుకుందాం. అలా చూస్తే గుంటూరు కారం మహేష్ బాబుకి కలిసి రావాలి. కానీ ఏమైంది? ఎన్టీఆర్ రిజెక్ట్ చేసిన ఈ ప్రాజెక్ట్ మహేష్ టేకప్ చేసి చేతులు కాల్చుకున్నాడు. కట్ చేస్తే బన్నీకి ఇదే పంచి పడుతుందా చెప్పలేం. కానీ పని కట్టుకుని మరీ ఎన్టీఆర్తో సినిమాలు తీసిన దర్శకులు లేదంటే తను విన్న కథల్ని టార్గెట్ చేశాడు బన్నీ. మొత్తానికి ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కేందుకు సిద్ధమైంది. కథ పూర్తయిపోయింది. కాకపోతే పుష్పరాజ్కి నార్త్ ఇండియా మార్కెట్ బలపడేంత మాసిగా త్రివిక్రమ్ కథ చెబుతాడా అన్నదే డౌటు. ఆ డౌట్ వల్లే ఎన్టీఆర్తో దేవర తీసిన కొరటాల, డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్ని టార్గెట్ చేశాడు బన్నీ. అది కుదరకే ఎన్టీఆర్ వదిలేసిన కథతో నార్త్ ఇండియాను టార్గెట్ చేయాలి అనుకుంటున్నాడు.